హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. గ్రేవీ ఎక్కువగా కావాలి, ముక్క సాఫ్ట్గా ఉండాలి, స్పైసీగా ఉండాలి అనుకునే వారి కోసం ఈరోజు ఈ రకంగా తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది బిర్యానీలోకి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చికెన్ని శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. ఇది ఇంచుమించు కేజీ వరకు ఉంటుందండి చికెన్ ఇది. ఇందులో రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుని ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఉప్పు కారం కలుపుకున్న చికెన్ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకుని వేడి చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు బాగా ఉడికిపోవాలి ఈ ఆయిల్లోనే. ఈ ముక్కలు ఫ్రై అవ్వడానికి ఇంచుమించు మనకి ఒక సెవెన్ మినిట్స్ వరకు పడుతుందండి. హై ఫ్లేమ్ మీదే ముక్కల్ని బాగా వే వేపేసుకోవాలి. ఇలా వేపుకునేటప్పుడు వాటర్ అనేది చికెన్ నుంచి బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేసుకుని ఇలాగ ఆయిల్ తేలే వరకు చికెన్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి చికెను సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందండి. ఇలా చికెన్ ముక్కలన్నీ వేగిపోయిన తర్వాత ఈ చికెన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా చికెన్ తీసుకోగా కొంచెం ఆయిల్ ఉందండి ఇందులోని, నేను ఎక్స్ట్రా ఆయిల్ ఏం వేయలేదు. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు లవంగి మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకుని ఇలా కట్ చేసుకుని వేసుకుని ఇవి కొంచెం వేయించుకుని, ఇవి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా రెడ్డిష్గా వేగిపోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు గడ్డ పెరుగుని తీసుకుని కొంచెం ముక్కలు లేకుండా గిలకరించుకోవాలండి. గిలకొట్టుకుని అప్పుడు పెరుగుని ఇందులో వేసుకోవాలి.
ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు వరకు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్. మనం ముందుగానే చికెన్ ముక్కల్లో పసుపు, ఉప్పు, కారం అనేది వేసుకున్నాం కదా, దానికి తగ్గట్టుగా గ్రేవీకి కూడా కొంచెం ఉప్పు, కారం, పసుపు అనేది వేసుకుని ఈ వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ తేలే వరకు వే వేపుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులో చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. చికెన్ మసాలా కూడా వేసుకుని దీన్ని కూడా ఒక వన్ మినిట్ వేయించుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేగిపోయిన తర్వాత మనం వే వేపుకుని చికెన్ ముక్కల్ని తీసుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ముందుగానే వేపుకుని మనం ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క సాఫ్ట్గా ఉంటుందండి. ఉప్పు కారం అది కూడా ముక్కకు బాగా పడుతుంది. ఈ మసాలాలన్నీ పట్టే విధంగా ఒక సెవెన్ మినిట్స్ వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకున్నారంటే మనకి చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం అంతా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్గా ఒక రెండు పచ్చిమిర్చిని చీల్చుకుని వేసుకోండి. ఫ్రెష్ కరివేపాకుని కూడా వేసుకుని దీన్ని కూడా ఒక వన్ మినిట్ వేయించుకుంటే మనకి చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. చాలా స్పైసీగా, ముక్క సాఫ్ట్గా, చాలా అంటే చాలా బాగుంటుంది. బిర్యానీలోకి రసం సై రసంలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై అనేది. ఒకసారి తయారు చేయండి. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.